ఇయర్స్ మనతో పాటు SHIVAJI గారు ఉన్నారు. #90s ఎంతలా వైరల్ అవుతుందో మనకు తెలుసు. సో అది థియేటర్లో కూడా రిలీజ్ చేద్దాం అంటున్నారు. సో అడిగి తెలుసుకునే ప్రయత్నం. హాయ్ అన్న,
ఏంది చెప్పు.
ఇప్పుడు #90s చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అయింది, టీవీలో బాగా, అదే ఓటీటీలో బాగా ఆదరిస్తున్నారు. సో అది థియేటర్లో కూడా వదులుదాం అనుకుంటున్నారు, దాని మీద మీ ఒపీనియన్?
ఆ థియేటర్లో వదిలిన అది కూడా అంతే, బ్లాక్ బస్టర్ అది కూడా. ఎందుకంటే అది అందరి కథ, అందరి కథ, ప్రతి ఒక్కళ్ళ కథ. సో కాబట్టి డెఫినెట్గా మంచి హిట్ అవుద్దని అనుకుంటున్నాను. అది కూడా
సో ఎప్పుడు రిలీజ్ చేద్దాం అనుకుంటున్నారు?
తెలియదు, నాకు తెలియదు. అది రామోజీరావు గారి సంస్థ అది. సో వాళ్ళకే తెలియాలి, నాకు తెలియదు ఆ విషయం.
యాక్చువల్లీ ఇప్పటి వరకు మీ కెరీర్లో చేసిన అన్నిటిని ఒకలా చూస్తే #90sని మాత్రం ఆడియన్స్ ఇంకోలా రిసీవ్ చేసుకుంటున్నారు. అలా రిసీవ్ చేసుకోవడంలో మీకు ఏదైనా కొత్తగా అనిపించింది?
కొత్తగా అనిపిస్తుంది అంటే అదే, నేను అందరు కూడా జనరల్గా నాకు ఆడియన్స్ ఏది యాక్సెప్ట్ చేస్తే దానికి వెళ్ళటమే నాకు అలవాటైంది, అదే చేస్తాను నేను అంతే. నాకు ఆ ఆడియన్స్ నన్ను అలా ఆ క్యారెక్టర్లో నన్ను గుర్తించారు, అంతకుముందు చాలా సినిమాల్లో కూడా చాలా పాత్రల్లో గుర్తించారు. సో నేను అనుకుంటాను బిగ్ బాస్ ఇంపాక్ట్ అలాగే ఈ #90 ఇంపాక్ట్ చాలా బలంగా ఉన్నాయని నాకు అనిపించింది. సో రకరకాల విభిన్న పాత్రలు చేయాలని అనుకుంటున్నాను. హీరోగా కూడా చేస్తున్నాను, కానీ ఆ హీరోగా చేసేది కూడా ఆ పాత్రలో డెఫినెట్గా మంచి కంటెంట్ ఉంటేనే చేస్తాను, లేకపోతే ఇప్పటిదాకా ఎలాగైతే నేను బతికానో అలాగే బతుకుతా అంతే.
బేసిక్గా బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాతలో ఉండే కంటెస్టెంట్లు ఎవరైనా సరే రెమ్యునరేషన్లో హైక్ ఉంటాయి. సో మీకు
నా రెమ్యునరేషన్ గురించి నీకెందుకు?
ఆడియన్స్ తెలుసు సరే
ఎవరికైనా వాళ్ళకైనా ఎందుకో? నా దగ్గర నుంచి కంటెంట్ కావాలి కానీ నా క్యాష్ గురించి నీకెందుకో?
సరే. క్వశ్చన్ ఏంటంటే అన్న, రేపు రామ జన్మభూమిలో మళ్ళా పెడుతున్నారు. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మంచిదేగా, సంతోషం. ఇది చాలామంది రాజకీయ నాయకుల కళ. అలాగే రాముడు రామతత్వం అనేది కొన్ని తరాలుగా వస్తూ ఉంది. మా ఊళ్ళో కూడా రామాలయం ఉంది. రాముడు అంటే అందరికీ దేవుడు. రాముడు అంటే ఒక క్యారెక్టర్. అది నా దృష్టిలో రాముడు అనేది ఒక క్యారెక్టర్. మనిషి రాముడిలాగా విలువలతో బతకాలని రామాయణం చెప్తా ఉంది. సో అటువంటి రాముడికి తన సొంత ఊర్లో గుడి కట్టడం అనేది సంతోషకరమైన విషయం.
500 ఏళ్ళ తర్వాత మళ్ళీ అది మళ్ళీ మెమరీస్ అన్ని బ్రింగ్ బ్యాక్ చేస్తుంది.
ఆ చరిత్ర అయితే నాకు తెలియదు. 500 ఏళ్ళని ఎవరు చెప్పారో ఎవరు చూశారో నాకు తెలియదు. నాకు తెలిసిందైతే అయోధ్యలో రామాలయ నిర్మాణం జరుగుతుంది. జాతికి అందరికి కూడా సంతోషకరమైన విషయం.
PALLAVIPRASANTH అని మీ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది?
PALLAVIPRASANTH నాది సినిమా ఏమి స్టార్ట్ అవుతుందని నేను ఎక్కడ అనౌన్స్ చేయాల. నేను ప్రశాంత్ Yawar ముగ్గురం కలిసి ఒక షార్ట్ ఫిల్మ్ అయితే ఒకటి తొందరలో స్క్రిప్ట్ వర్క్ జరుగుతూ ఉంది, అది వస్తుంది. అంత మాత్రమే నాకు తెలుసు. Thank you.
Thank you.